పూర్వకాలంలో ఒక మహాపరాక్రమవంతుడైన రాక్షసరాజు ఉండేవాడు. అతని పేరు బలిచక్రవర్తి. అతడు మహాబలశాలి, ధర్మవంతుడు, నీతివంతుడు, దానగుణశాలి. దేవతల మీద విజయాన్ని సాధించి మూడు లోకాలు తన ఆధీనంలో తెచ్చుకున్నాడు. అప్పుడు దేవతలు భయంతో విష్ణు దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. ప్రభు బలి ధర్మాన్ని పాటిస్తున్నాడు కూడా. అతడి అధికారం మమ్మల్ని భయపెడుతుంది. మనం తిరిగి స్వర్గాన్ని దక్కించుకోవాలి అని విష్ణువుతో మొరపెట్టుకోగా విష్ణు ఒక నవ యువకుడిలా వామనావతారంలో భూమికి లోకానికి వచ్చాడు. బలిచక్రవర్తి ఆ సమయంలో అశ్వమేధ యాగం చేస్తున్నాడు. అందరూ దానాలు అడుగుతున్నాడు, బలిచక్రవర్తి దానం చేస్తూ ఉన్నాడు. అప్పుడు చిన్న కుర్రవాళ్ళ కనిపిస్తున్న వామనుడు ముందుకు వచ్చి బలికి నమస్కరించి అద్భుతమైన విజ్ఞానంతో ఇలా అన్నాడు. ఓ రాజా, నాకు ఈ భూమి మీద మూడు అడుగుల స్థలం కేటాయించగలవా? నాకు కేవలం మూడు అడుగుల భూమి మాత్రమే చాలు అని బలిని కోరగా అది విని బలికి నవ్వు వచ్చింది. ఓ బాలక, నువ్వు ఎలాంటి వాడో కూడా నాకు తెలియదు. మూడు అడుగుల భూమి సరిపోతుందంటే ఇప్పుడే మూడు అడుగుల భూమి నీకు ఇస్తున్నాను అని శపథం చేసి మూడు అడుగుల భూమి ఎక్కడ కావాలో చెప్పు అని వామనుని అడగ్గా అప్పుడు వామనుడు వెంటనే విష్ణుమూర్తి అవతారం దాల్చి ఒక్కసారిగా అతని భారీ రూపాన్ని దాల్చాడు. విశ్వరూపంలా కనిపించాడు బలిచక్రవర్తి. మొదటి అడుగుతో భూమి మొత్తాన్ని కొలిచాడు. రెండో అడుగుతో ఆకాశాన్ని మొత్తాన్ని కొలిచాడు. మూడో అడుగు పెట్టడానికి స్థలం ఎక్కడా మిగలలేదు. అప్పుడు వామనుడు బలివంక చూశాడు. ఓ రాజా, నీవు మూడు అడుగులు భూమిని ఇస్తానని వాగ్దానం చేశావు. కానీ ఇప్పుడు మూడు అడుగు ఎక్కడ పెట్టను అని అడిగాడు వామనుడు. అప్పుడు బలిచక్రవర్తి ఏం ఆలోచించకుండా, ప్రభు, ఆ మూడు అడుగు నా తల మీద పెట్టండి అని అన్నాడు బలిచక్రవర్తి. విష్ణు మూడు అడుగులు బలిచక్రవర్తి తలపై పెట్టి అతని పాతాళ లోకానికి పంపించేశాడు. విష్ణువు బలిచక్రవర్తి ధర్మబద్ధతకు మైమరిచిపోయి పాతాళ లోకంలో కూడా అతనికి రాజ్యాన్ని ఇచ్చాడు. ప్రతి సంవత్సరం భూమి మీదకు వచ్చే అవకాశాన్ని కూడా ఇచ్చాడు విష్ణుమూర్తి బలిచక్రవర్తికి.